ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మీరు మాకు విడుదలిచ్చిన దేవుడివి తండ్రి. దాస్యం అనే కాడి క్రింద చిక్కుకొనకుండా మమ్మల్ని స్వతంత్రులుగా చేసిన దేవుడివి దేవా. ఇంత గొప్ప స్వాతంత్ర్యాన్ని మేము దుర్వినియోగపరచుకొనకుండా క్రీస్తుకు లోబడి జీవించే కృపను మీరు మాకు దయచేయండి. మా దేశాన్ని దీవించండి తండ్రి. మీరు దయతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మా దేశం యొక్క తండ్రి ఉన్నత అధికారులందరినీ మీరు దీవించండి. చక్కని పరిపాలన చేయగలిగేటువంటి తండ్రి మంచి అనుభవాన్ని, దైవ జ్ఞానాన్ని నీ ప్రియబిడ్డలందరికీ దయచేయండి. మా దేశాన్ని సస్యశ్యామములుగా సమృద్ధిగా ఉండగలగడానికి మీరు ఆశీర్వదించండి. ఈ ప్రకృతి విపత్తుల నుంచి మమ్మల్ని, మా దేశాన్ని, మా దేశ ప్రజలందరినీ మీరు కాచి కాపాడండి తండ్రి. మీరు గొప్ప దేవుడివి, గొప్ప దేవుణ్ణి ప్రభువా, మేము ఘనముగా ఆరాధించే భాగ్యాన్ని మా దేశ ప్రజలందరికీ మీరు దయచేయండి. మా దేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మేము ప్రభువా అనేకులకు ఒక ఆశీర్వాదకరమైన దేశముగా ఉండగలగడానికి నీ దైవ సహాయమును, నీ కృపను మీరు మాకు దయచేయండి. రక్షణ లేక నశించిపోతున్న వారందరికీ కూడా మీ విలువైన రక్షణ దయచేయమని ప్రభువా మీ దీవెనలతో నింపి ప్రభువా మా దేశాన్ని సంతృప్తిపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.